ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్కు తెలంగాణ హైకోర్టు బిగ్ షాక్ ఇచ్చింది. ఈ ఫార్ములా రేస్ కేసులో తనపై ఏసీబీ నమోదు చేసిన కేసు కొట్టివేయాలంటూ కేటీఆర్ హైకోర్టులో వేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ప్రభుత్వ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు సైతం ఎత్తివేసింది. ఏసీబీ దర్యాప్తులో తాము జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. చట్ట ప్రకారం నడుచుకోవాలని హైకోర్టు తెలిపింది. అందరికీ రూల్ ఆఫ్ లా వర్తిస్తుందని హైకోర్టు వెల్లడించింది. అయితే హైకోర్టు తీర్పుపై కేటీఆర్ సుప్రీంకోర్టు వెళ్లే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. హైదరాబాద్లో జరిగిన ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణలో ఉల్లంఘనలు జరిగాయని కేటీఆర్ మీద ఆరోపణలు ఉన్నాయి. నిర్వహణ సంస్థకు విదేశీ కరెన్సీ రూపంలో ఒప్పందానికి ముందు నిధులు చెల్లించినట్లు తెలుస్తుంది. ఇది నిబంధనలకు విరుద్ధమని విచారణ చేపట్టాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి సంస్థ ఏసీబీకి ఫిర్యాదు చేసింది. హెచ్ఎండిఏ అనుమతి లేకుండా ఈ కార్ సంస్థకు 46 కోట్లు విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించినట్లు సమాచారం. అయితే ఈ కేసు విషయంలో కేటీఆర్తో పాటు పురపాలక శాఖ కమిషనర్ అరవింద్ కుమార్ కూడా ఏసీబీ నోటీసులు జారీ చేసింది.